బలూచిస్తాన్ పాకిస్తాన్లో భౌగోళికంగా అతిపెద్ద రాష్ట్రం. దేశ విస్తీర్ణంలో 46% భూభాగాన్ని కలిగిన ప్రాంతం. అయితే కొద్ది రోజులుగా అక్కడ అనేక ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. దీంతో పరిణామాలన్నింటినీ చూస్తే పాకిస్తాన్ నుంచి బలూచ్ వేరుపడబోతోందా, ఒక స్వతంత్ర దేశంగా అవతరించబోతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే అక్కడ షహబాజ్ షరీఫ్ రాజ్యం నడవడం లేదు, అధికారులకు కంట్రోల్ లేదు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనం అనలిస్ట్ ఉన్నారు, విశ్లేషకులు అందె సత్యం గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు బలూచిస్తాన్పై ఇస్లామాబాద్కు పరిపాలనా నియంత్రణ ఉందంటారా? అంటే సంక్షోభాన్ని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఎలా హ్యాండిల్ చేస్తారంటారు?
బలూచిస్తాన్ యొక్క ప్రజల యొక్క సమస్య తీర్చకుండా ఎన్ని ఎన్కౌంటర్లు చేసినా అది ఆగేటట్లేదు. దరిదాపు ఒక దశాబ్ద కాలంగా ఎక్కువైతుంది తప్ప బిఎల్ఏ ఆధ్వర్యంలో, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ దాని ఆధ్వర్యంలో ఈ ప్రతిఘటన కొనసాగుతూనే ఉంది. ఎన్కౌంటర్లు చేయటం, అణిచివేయడాలు, వీటితోటి ఎంత చేసినా వాళ్ళకు మాతృస్వామ్యం మీద ఆ మమకారం, వాళ్ళ ప్రావిన్స్ మీద మమకారం, వాళ్ళ హక్కులు కావాలంటాం, ఇవన్నీ కూడా అందులో బెలూచిస్తాన్లో రిచ్ మినరల్స్ ఉన్నాయి. మినరల్స్లో మెజారిటీ వచ్చేటువంటి ఆదాయం బెలూచిస్తాన్కు చెందాలని చెప్పేసి అనేక రకమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ని ఈల్డ్ కాకుండా పాకిస్తాను నిరంతరం ఇదిగా లా ఆర్డర్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్రావిన్సులు పాకిస్తాన్లో 4 ప్రావిన్సులు ఉన్నాయి. 4 ప్రావిన్సులో పెద్ద ప్రావిన్స్ బెలూచిస్తానే. మీరు అన్నట్టుగా 46% బెలూచిస్తాన్నే ఉంది. కానీ జనాభా తక్కువ. ఎందుకంటే సింధు జలాలు కానీ ఇతర జలాలు ఏవి బెలూచిస్తాన్కి పోవు. బెలూచిస్తాను అటు ఇరాన్, ఇటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు పాకిస్తాన్ మధ్యలో ఉంది. కాబట్టి సహజంగానే వెస్ట్ ప్రాంతంలో, వెస్ట్ ఘాట్స్ వెస్ట్ ప్రాంతంలో ఉంది. పేదరికం ఎక్కువ ఉంది, జనాభా తక్కువ ఉంది, వైశాల్యం ఎక్కువ ఉంది. ఇటువంటప్పుడు సహజంగానే ప్రజలకు ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఇరిగేషన్ లేదు కాబట్టి చాలా తక్కువ కాబట్టి సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించకుండా ఇవాళ అణచివేత ధోరణితోటి వ్యవహరిస్తుంది. దరిదాపు నిన్న మొన్న తీవ్రమైనటువంటి ఘర్షణలు జరిగినాయి. అందులో ఇద్దరు మహిళలు సూసైడల్ బాంబ్స్గా అటాక్ చేసినట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. దరిదాపు 12 చోట్ల పేలుళ్ళు జరిగినాయి. ఇద్దరు మహిళలు ఆత్మాహుతి దాడులు చేసుకున్నారు. దరిదాపు మీరు చెప్పిన సంఖ్య ప్రకారం 193 మంది బలూచిస్తాన్ ఆర్మీ సైనికులు ఓ 17 మంది పాకిస్తాన్ సైనికులు చనిపోవడం, ఇప్పుడు ఇంకా పాకిస్తాన్లో కూడా వీళ్ళు సూసైడ్ స్క్వాడ్గా ప్రవేశిస్తే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి పాకిస్తాన్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ జబ్బులన్నీ పాకిస్తాన్కి ఎందుకుందంటే ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ని ఎవరి స్వార్థం కోసం వాళ్ళు నిరాకరించడమే దీనికి కారణం. మనతో పాటు వేరుపడినటువంటి పాకిస్తాన్లో అనేక సార్లు సైనిక ప్రభుత్వాలు వచ్చినాయి. ఎందుకు సైనిక ప్రభుత్వాలు వచ్చినాయి అంటే రాజకీయ నాయకులు సైన్యాన్ని ఊదరగొట్టి అధికారంలో ఉందాం అనుకోవటమే కారణం. తర్వాత అనేక మంది దేశాధ్యక్షుల్ని పదవీచ్యుతుల్ని చేసి మిలిటరీ కైవసం చేసుకుంది. తర్వాత రాజకీయ ప్రక్రియ లేకుండా ఏ దేశం కూడా అణచివేతతోటి సస్టైన్ అవుద్దంటే అబద్ధమే. అనేక సమస్యలతోటి ఒకే మతం అని అనౌన్స్ చేసుకున్నా, లేదా ఇస్లామిక్ కంట్రీ అని అనౌన్స్ చేసుకున్నా, మేమంతా ఒకే మతం వాళ్ళమని అనుకున్నా దానికి పరిష్కారం చూపెట్టలేకపోయారు. దీనికి కారణం ఏంటంటే రాజకీయ ప్రక్రియ దీన్ని డిస్కరేజ్ చేయటమే కారణం. ఆ పరిస్థితితో కొనసాగుతూ ఉంది ఇవాళ. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో సైన్యాధ్యక్షులు ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మున్నీరు, అమెరికా కానీ ఇతర మిత్ర దేశాలు కానీ మున్నీరుని పిలిపించుకొని మాట్లాడుతుంది తప్ప అధికారం ఉన్నటువంటి ఇద్దరిని ప్రధానమంత్రి అధ్యక్షుని పిలుచుకొని మాట్లాడటం లేదు. మరొక అంశం ఏమిటంటే డెమోక్రటిక్ ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్. అటువంటి ఇమ్రాన్ ఖాను ఇండియాకు మిత్రుడుగా మారబోతున్నాడు, లేదా సాఫ్ట్గా ఉండబోతున్నాడు, ఇండియాని అప్రిషియేట్ చేస్తున్నాడు, తర్వాత అమెరికాని వ్యతిరేకిస్తున్నాడు, మా దేశం ఎందుకే ఇట్లా తయారైంది అమెరికాతోటే అనేటువంటి ప్రకటన చేయగానే ఇమ్రాన్ ఖాన్ని లోపటేశారు. మెజారిటీ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని 32 మంది ఎంపీలని కొనేసి, అమెరికా పాకిస్తాన్ కలిసి కొనేసి ఇమ్రాన్ ఖాన్ని గోలదోసి జైల్లో పెట్టారు. ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రభుత్వం కాదు. ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోసినటువంటి వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ప్రజల మీద పట్టు లేనటువంటి వాళ్ళు అధికారంలో ఉంటే ఇటువంటి సమస్యలే వస్తాయి. మీరు గతంలో పంజాబ్ తీసుకున్నా, కాశ్మీర్ తీసుకున్నా, మన దేశంలో కూడా ప్రజల పట్టు లేనటువంటి వాళ్ళు, నామినేట్ చేసినటువంటి వాళ్ళు కనుక ఉంటే ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఇవాళ బెలూచిస్తాన్ కూడా అదే పరిస్థితిలో ఉంది. పాకిస్తాన్ కంట్రోల్ చేయలేకపోతుంది. అసలే పాకిస్తాన్ చిన్న ఎకానమీ, జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ ఎకానమీ చిన్న ఎకానమీ, $500 ట్రిలియన్ ఎకానమీ. కాబట్టి ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత శక్తి లేకున్నా ఆర్థిక కేంద్రీకరణ మీద, ఆర్థిక అభివృద్ధి మీద కేంద్రీకరించకుండా, మానవ వనరుల ఇంప్రూవ్మెంట్ కేంద్రీకరించకుండా భారతదేశంతో కాళ్ళు దువ్వి సైనిక వ్యయం ఎక్కువ చేస్తూ వస్తుంది గత 30-40 ఏళ్లుగా. దరిదాపు అమెరికా సప్లై చేసినవన్నీ అప్పు కిందనే పాకిస్తాన్కి సప్లై చేశారు డిఫెన్స్ ఎక్విప్మెంట్. వడ్డీలు కట్టలేక, అసలు నిలబెట్టలేక పాకిస్తాన్ ఇవాళ కొనారిల్లుతుంది. అందుకే ఇవాళ పాకిస్తాన్ యొక్క ప్రజల సమస్యలు పరిష్కరించకుంటే నిన్నటి నుంచి బెలూచిస్తాను, రేపటి నుంచి ఇంకో ప్రొవిన్స్లో కూడా ఇటువంటివి జరగవచ్చు. కాబట్టి ప్రతి దేశంలో కూడా ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ తోటి డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే సార్, ఇప్పుడు పాక్ ఇంటెలిజెన్స్ గురించి మనం మాట్లాడుకుంటే 12 ప్రాంతాల్లో ఒకేసారి దాడులు జరగడం అంటే నిజంగా మరి పాక్ ఇంటెలిజెన్స్ పూర్తిగా విఫలమైందని మనం భావించవచ్చు అంటారు?
ఐఎస్ఐ ముఖ్యంగా మన దేశంలో బాగా ఆపరేట్ చేస్తుంది. మన దేశంలో డిస్టర్బెన్స్ చేయటం, మన దేశంలో ఏజెంట్ని క్రియేట్ చేసుకోవటం, మన దేశంలోకి ఉగ్రవాదుల్ని ప్రవేశపెట్టడం, దాని ఏకైక ఆబ్జెక్టివ్ ఐఎస్ఐ ఆబ్జెక్టివ్ ఇండియానే అయింది. ఇప్పుడు సొంత దేశంలో ఐఎస్ఐ క్వార్టర్స్ మీద వాళ్ళ నిన్న దాడి జరిగింది. కేవలం సూసైడల్ అటాకు జనం మీద కాదు, మిలిటరీ మీద, తర్వాత ఐఎస్ఐ మీద జరిగింది, హెడ్ క్వార్టర్స్ మీద జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఐఎస్ఐ విఫలమైనట్లే. తర్వాత రెండవది, వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థకు ఎప్పుడు కూడా అమెరికన్ యొక్క సిఐఏ సపోర్ట్ ఉంది. గత 70 ఏళ్ళుగా మన నుంచి వేరుపడ్డ దగ్గర నుంచి ఐఎస్ఐకి సిఐఏ వచ్చి ఆపరేట్ చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మరి అటువంటిది ఆపరేట్ చేయట్లేదా, లేతే వీళ్ళు అంగీకరించలేదా? మొత్తం మీద గైడెన్స్ మాత్రం సిఐఏ గైడెన్స్ ప్రకారమే భారతదేశంతో వ్యవహరిస్తుంది, పక్కనున్న దేశాలతో వ్యవహరిస్తుంది. అంతర్గతంగా ప్రజల అసంతృప్తి ఉంటే ఏ ఇంటెలిజెన్స్ ఏం చేయలేదు. ప్రజల అసంతృప్తిని, ముఖ్యంగా బెలూచి ప్రజల యొక్క అసంతృప్తిని కాబట్టి అణుచేయటం మార్గంగా పాకిస్తాన్ ఎన్నుకుంది. సూసైడల్ అనేటువంటి స్థితికి వాళ్ళు చేరుకుంది బెలూచిస్తాన్ ప్రజలు. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో ఇవి కనుక చూస్తే భవిష్యత్తులో పాకిస్తాన్ పెద్ద ప్రమాదం ఎదుర్కోబోతుంది అని మనం అనుకోవచ్చు. తర్వాత రెండవది, పాకిస్తాన్ సాయం చేసినందుకు గతంలో ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బెలూచిస్తాన్లో ఉన్నటువంటి వనరులన్నీ కూడా మా దగ్గర ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేశాడు. ట్రంప్ బిజినెస్ మ్యాన్, వెనుజులా అధ్యక్షుని ఎత్తకెళ్ళి ఆయిల్ బావులు మాకు కావాలన్నాడు. తర్వాత అట్లాగే ఇరాన్ ఇవాళ అటాక్ చేసి ఇరాన్ ఆయిల్ ఎగుమతులు చేయకుండా మాకు కావాలంటాడు. ఇప్పుడు బెలూచిస్తాన్లో ఉన్నటువంటి వనరులు మాకు కావాలంటాడు. కాబట్టి దాని ఇంట్రెస్ట్ దానికే ఉంటుంది, అది ఇంపీరియలిస్ట్ ఇంట్రెస్ట్. ఈ దేశం ఆ దేశం అనేటువంటి తేడా లేదు, వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయటమే వాళ్ళ పని. కాబట్టి వాళ్ళ బెలూచిస్తాను ప్రజలేం మాకు చెందాలంటారు, మొత్తం పాకిస్తాన్ వాళ్ళు చేసిపోయి వాడుకుంటారు. మెజారిటీ బెలూచిస్తాన్కు చెందాలి, దాని షేర్ అనేది బెలూచిస్తాన్ యొక్క ప్రజల యొక్క డిమాండ్. కాబట్టి ఈ వైరుధ్యం ఉంది కాబట్టే ఇవాళ ఇంకా ఈ ఇన్నాళ్ళ సంధి కూడా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ బెలూచిస్తాన్ ఆర్మీ కానీ ఇటువంటివన్నీ కూడా సస్టైన్ అవుతున్నాయి.